హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మా వారు బీచ్ దగ్గర ఇది ఉందండి ఎగ్జిబిషన్ లాంటిదే పెద్ద షాపు. ఎప్పుడెప్పుడు మేము బీచ్కి వస్తూనే ఉంటాము, కానీ ఎప్పుడు ఈ షాప్కి రాలేదు నేను. ఈరోజు వచ్చానమాట. ఇక్కడ కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మనం మీషోలో అలాగే ఫ్లిప్కార్ట్లో ఏవైతే బుక్ చేసుకుంటామో అవన్నీ కూడా ఇక్కడే ఒకే దగ్గర ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే చూసినవన్నీ కొనేయాలనిపించిందండి. చాలా చాలా నచ్చేస్తున్నాయి అన్నీ కూడా. ఇంకా నేను చూసిన దగ్గర అలా ఎక్కువసేపు ఉండిపోతున్నానని మా వారే చేపట్టి తీసుకెళ్తున్నారు ముందుకి. మీరు కూడా విజిట్ చేయండి ఒకసారి, చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇంకా ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. దయచేసి లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఆడవాళ్ళకి సహజంగానే షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. అందులోనూ అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర ఉంటే ఎంతో పెద్ద సంబరం వచ్చి వచ్చినట్లు ఉంటుందండి. చాలా బాగున్నాయండి ఇవైతే, ఎంత బాగున్నాయో. ఈ శివలింగం నాకు బాగా నచ్చిందండి, చాలా క్యూట్గా ఉందండి. కానీ నేను తీసుకోలేదు, మా వారు తర్వాత తీసుకుందామని చెప్పారు. చాలా చాలా క్యూట్గా ఉందండి. చూసారా ఈ బాబీ డాల్ అయితే ఎంత బాగుందో, చాలా ముద్దొచ్చేస్తుంది. ఇంకా చాలా పెద్ద పెద్దవన్నీ ఉన్నాయి, పైకి హ్యాంగ్ చేశారనమాట. వాటిని చూస్తే పాపం అనిపించింది నాకే, ఎందుకంటే అలా హ్యాంగ్ చేశారు కదా, ఏదో వాటికి హ్యాంగ్ చేసి పైకి అలా ఉంచితే పాపం జాలేసింది చూస్తే. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, చెక్కతో చేసినవి కొండపల్లి కొయ్య బొమ్మలు ఎంత బాగున్నాయండి చూడడానికి. పెళ్లి జంట అలాగే వెంకటేశ్వర స్వామి బొమ్మలు అన్నీ బాగున్నాయండి. ఫైనల్గా అన్నీ చూసేసి మళ్ళీ బీచ్కి ఒకసారి వచ్చి అలా కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. బీచ్కి ఎన్నిసార్లు అయినా వెళ్ళాలనిపిస్తుందండి. అలాగే అక్కడే చాలా ఎక్కువ టైం ఉండిపోవాలనిపిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటుందండి. Bye bye friends, like and subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి.